ఓ పక్కన నిన్ననే లిక్కర్ మరణాల మీద కనుక తప్పుడు ప్రచారం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని చంద్రబాబు గారు హెచ్చరిస్తే, ఎందుకంటే మొన్న సాక్షి వాళ్ళు ఒక నలుగురు చనిపోయిన దానికి ఇదే కారణం అని చెప్తే ఒక ఆస్పెక్ట్. అయితే దబాయింపు జర్నలిజం ఎట్లా ఉంటుంది, లేకపోతే ద ఎదురుదాడి ఎట్లా ఉంటుంది అంటే, వైసీపీ హయాంలో ఎవరన్నా లిక్కర్ షాప్లో చనిపోతే ఏ రేంజ్లో ఉండేది? డిబేట్లు, చర్చలు, ఇదే డిబేట్లతో పాటు ఊరేగింపులు జరిగేది. ఇప్పుడు చూడండి, ఏలూరు నగరంలో జీవీ మాల్ పక్కన ఉన్న లైన్లో ఎస్ఆర్ వైన్ షాప్లో గురువారం ఉదయం ఓ వ్యక్తి అకస్మాత్తుగా మృతి చెందాడు. అతని పేరు మేకా అనిల్, వయసు నలభై సంవత్సరాలే. అంటే అరవై దాటితే వృద్ధాప్యం ఇదంటారు, పోనీ ప్రాథమిక దశలో ఉంటే ఒక లెక్క అంటారు. నలభై సంవత్సరాలు అతను అకస్మాత్తుగా మృతి చెందాడు. అతను ఉదయం పది నలభైకే అక్కడ షాప్లోకి వెళ్ళి తొంభై తొమ్మిది రూపాయల రేటు ఉన్నటువంటి రాయల్ లాన్సర్ విస్కీ బాటిల్ కొన్నాడట. అక్కడే మృతి చెందాడు. ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఈ మృతి నకిలీ మద్యం వల్ల జరిగింది కాదని వెంటనే తేల్చేశారు. సాధారణంగా ఇట్లాంటి మరణం జరిగాక వాళ్ళది పోస్ట్ మార్టం చేసి డాక్టర్ ధృవీకరించాక చెప్పాలి, కానీ వాళ్ళు ముందే ఇది లిక్కర్ మరణం కాదని తేల్చేశారు. వ్యక్తి తీసుకున్న మద్యం పూర్తిగా ప్రభుత్వం అనుమతించిన సరఫరా నుండి సదరు వైన్ షాప్కి వచ్చింది. దానికి సంబంధించిన అన్ని రికార్డులు కూడా స్పష్టంగా ఉన్నాయి. చనిపోయిన వ్యక్తి తీసుకున్న మద్యం బాటిల్తో పాటు ముందు వెనక నమూనాలు కూడా తనిఖీకి పంపారు. ల్యాబ్ పరీక్షలో మద్యం నిర్దేశించిన ప్రమాణాల మేరకు తయారైందన్న విషయం స్పష్టమైంది. నిజానికి ఈ సీరియల్ నెంబర్ కలిగిన పదిహేను కేసుల మద్యం సదరు వైన్ షాప్ నుండే విక్రయం జరిగింది. వీటికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఎదురుకాలేదు. మరోవైపున జిల్లా వ్యాప్తంగా ఇది వైన్ షాప్లో కూడా ఇదే బ్యాచ్ మద్యం సరఫరా అయింది. ఫలితంగా ఇది ఏది తాగడానికి అనుకూలమైందని నిర్ధారించారట. శవపరీక్ష రేపు నిర్వహించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారని పోలీస్ శాఖ స్పష్టం చేసింది. పోస్ట్ మార్టం తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటా ఉన్నారు. అంటే పోస్ట్ మార్టంకి ముందే మరి వీళ్ళట చెప్పారు. ఇంకోటి, ఇది కల్తీ లిక్కర్ వల్ల జరిగేది కాదు, మద్యం అలవాటు మహమ్మారి ప్రాణాలు తీస్తోందన్నటువంటి పాయింట్ అది అక్కడ మిస్ అవుతున్నది. కాకపోతే ఇప్పుడు ముందుగానే ఇదంతా చెప్పేశారు కాబట్టి ఈ తరహాలోనే రిపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత డాక్టర్లది అవుతుంది.